వీటిని గనక ఆపపోతే ఎవడు చేతగాక కూర్చోలా.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన mart Nataraj jewellery mart, Tenali, Chirala. ఆరోగ్యానికి మరింత చేరువ tenali డబుల్ హార్స్ మినపగుళ్ళు.
తాను శాసనసభ్యునిగా ఎన్నికైన ప్రారంభ రోజుల్లో ఎటువంటి అల్లర్లు జరగకుండా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా గట్టి చర్యలు చేపట్టానని మాజీ శాసనసభ్యులు Annabathuni Sivakumar అంటున్నారు. ఈ క్రమంలోనే ఈరోజు జరిగిన కత్తిపోట్ల సంఘం సంబంధించి ఆయన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ కత్తిపోట్లకు గురైనటువంటి వ్యక్తిని పరామర్శించారు. ఆ పరామర్శించి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి వైద్యులకు ఆయన సూచన చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ శాసనసభ్యులుగా ఎవరు ఉన్నప్పటికీ గతంలో తానున్నా, ఇప్పుడు ఇంకొకరు ఉన్నా, రేపు ఇంకెవరున్నా, తానున్నా, ఎవరున్నా కానీ కార్యకర్తలు చేసేటువంటి వాళ్ళ పనితీరును కూడా మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని, అదే ప్రధానమైన బాధ్యత అని చెప్పి ఆయన హితవు చెప్పే ప్రయత్నం చేశారు.
ఈరోజు tenali పట్టణంలో వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్ కాళిదాసు సత్యంపై మార్నింగ్ వాకింగ్ చేసి tenali పట్టణానికి నడుబొడ్డైన గాంధీ చౌక్లో, అంటే బోస్ రోడ్లోని మహాకృష్ణ థియేటర్ దగ్గర అతనిపై హత్యాయత్నాన్ని సుమారు మార్నింగ్ 8:30 నుంచి 9 గంటల లోపు అందరూ చూస్తుండగా హత్యాయత్నం చేయటం tenali ప్రజలందరూ ఈరోజు గమనించారు. tenaliలో ఎప్పుడూ లేని చరిత్రని ఈరోజు తీసుకొచ్చారు. నేను గత 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నా. ఇదే 5 సంవత్సరాల క్రితం వైఎస్ఆర్ పార్టీ నేను గెలిచినప్పుడు నాకు రాష్ట్రం సంగతి అనవసరం, ఈ tenali నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఒక్క చిన్న ఇన్సిడెంట్ జరగకుండా చూసిన శాసనసభ్యుడిని, మాజీ శాసనసభ్యుడిని నేను. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఆఖరికి tenaliలో వ్యక్తులని, వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్స్ని, నాయకుల్ని చంపటానికి కూడా బరితెగింపు చర్యలు చేస్తూ ఉన్నారంటే దీన్ని ఎవరు బాధ్యులు?
ఎవరు బాధ్యులు? ఈరోజు శాసనసభ్యుడిగా ఉన్న మనోహర్ గారు ఆయనకి తెలిసి జరుగుతున్నాయో తెలియకుండా జరుగుతున్నాయా, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం కానీ, శిలాఫలకాలు పాలగొడటం కానీ, అలాగే ఈరోజు హత్యాయత్నం, మరి ఎవరు కంట్రోల్ చేయాలా? ఎవరు కంట్రోల్ చేయాలా? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏమైనా చేసామా? పార్టీ ఓడిపోయింది, కేడర్ మొత్తం బాధపడతా ఉంది. నేను కూడా ఈ వారం రోజులు కరెక్ట్గా ఇదే రోజు పోయిన మంగళవారం రిజల్ట్ కరెక్ట్గా మంగళవారానికి ఇదే రోజు వైఎస్ఆర్ పార్టీ మాజీ కౌన్సిలర్పై హత్యాయత్నం. నేను శివకుమార్గా, మాజీ శాసనసభ్యుడిగా, వైఎస్ఆర్ పార్టీ నాయకుడిగా ఈ చర్యని ఖండిస్తూ, అలాగే వీటిని గనక ఆపపోతే డెఫినెట్గా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎవడు చేతగాక కూర్చోాలా, ఎవడు చేతగాక కూర్చోాలా. రాజకీయాల్లో అధికారం వచ్చినాడికి, అధికారం కోల్పోయిన వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, మాజీ ఎమ్మెల్యేలకి తెలియకుండా కింద క్యాడర్ ఎక్కడో చోట ఆవేశాలకు లోనవుతారు. కాబట్టి విశాల దృక్పథంతో, పెద్ద మనసుతో అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించకూడదని చెప్పి ఎవరి కాలం సమన్వయంతో ఉంటాము. దీన్ని అలుసుగా, దీన్ని ఇంకో రకంగా తీసుకుంటే డెఫినెట్గా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ క్యాడర్, యావత్ క్యాడరు రోడ్డు మీద నిలబడే పరిస్థితి వస్తుంది. ఏంటి అంటున్నది? ఏం జరిగింది? సత్యం ఏమైనా తప్పు చేశాడా? సత్యం ఏమైనా దౌర్జన్యం చేశాడా? ఎవరి మీద కన్నా వెళ్ళాడా? లేదు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరి మీద కన్నా వెళ్ళామా? వారం రోజుల నుంచి tenali అరాచకం చేశారు. సర్లే, ఈ సహజంగా ఉంటాయిలే చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పి సమన్వయంతో ఉంటా ఉన్నాం. రాజకీయాలు అన్నాక ఇట్లాంటి చిన్నవి ఉంటాయి. గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తెలిసి ఉండకపోవచ్చు, నేనైతే తెలిసి ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. ఆయన ఏదో ఎంకరేజ్ చేశాడని నేను చెప్పటంలా. కానీ ఈరోజు జరిగిన దాన్ని ఇది గనక అరికట్టపోతే మనోహర్ గారికి కూడా చెబుతా ఉన్నాను, ఈ రకమైన సంస్కృతిని మీరు చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా రాబోయే రోజుల్లో హింసాత్మక సంఘటనలు పెరుగుతాయని, దీన్ని అరికట్టాల్సిన బాధ్యత కూడా శాసనసభ్యుడిగా మీదేనని చెప్పి. ఎందుకంటే వ్యక్తుల మధ్యన కక్షలు వేరు, రాజకీయ కక్షలు వేరు. కొన్ని సంఘటనలు రాజకీయ నాయకులకి ప్రమేయం లేకుండా జరుగుతాయి, పార్టీలకు పులుముతారు. కానీ అలాంటివి కాదు, అలాంటివి కాదు. కేవలం గెలిచామన్న అహంకారంతో ఎక్కడో ఏదో జరిగిందని ఇక్కడిది కాదు. ఇక్కడ ఏం జరిగింది, గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది ఇక్కడ? గత 5 సంవత్సరాల్లో నేను శాసనసభ్యుడిగా అన్ని పార్టీలు కానీ తెనాలిలో ఉన్న ప్రజలందరూ ఎక్కడ ఏ విధమైన హాని జరగనీయలే. అందుకే ఈ చర్యని ఖండిస్తూ ఇమీడియట్గా ఎవరైతే దాడి చేసిన వ్యక్తిని అరెస్ట్ చేసి ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటంలో కానీ, అలాగే శాంతి భద్రతల్ని అదుపులో చేయాల్సిన బాధ్యత శాసనసభ్యుడిగా మనోహర్ గారి మీద ఉంది అని చెప్పి చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ గనక రిపీట్ అయితే తప్పకుండా దీనికి బదులు కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా మనం చేస్తాం. దాంట్లో వెనక్కిపోయే ప్రశ్న లేదు. యావత్ వైఎస్ఆర్ పార్టీ క్యాడర్ రోడ్డు మీదకి వస్తాం. ఇటువంటి చర్యలకి ఎవరైతే చేస్తున్నారో, ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరికీ కూడా గుణపాఠం కూడా చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాం.